పాల ప్యాకెట్. ఎంత?
15 రూపాయలు.
15 ఎక్కడ?
చూసుకో.
12.5.
చూసుకోరాదు ఎంత ఉన్నదని.
ఎంత ఎక్కడి? ఇక ఇక్కడ ఎక్కడ మరి నాకు ఏర్పడతలేదా? అల్లుడు సూత్రావే. ఓ అల్లుడు, 14 రూపాయలు, 14 రూపాయలు వస్తున్నాయి.
14 రూపాయలు 50 పైసలే.
14 రూపాయలు ఉన్నది. ఇది అదే కదా ఈ నంబరు.
నీకు చదువుతా, నీకు చూస్తానా అనే? నీకు చదువుతుందా?
నాకు చదువు ఇది ఈ నంబరు.
ఇగో. ఇగో.
ఈ నంబర్ ఎంత? అప్పుడు కొడుకు.
ఆ? నీకు చదువుతుందా?
మరి ఇక్కడ 14 రూపాయలు ఉన్నది కదా ఇక్కడ. ఇగో.
14 రూపాయలు 50 పైసలు లేదా ఇక్కడ?
14 రూపాయల 50 పైసలు కానీ ఇక్కడ ఇగో గీ 14 లేవా గీ?
ఇక్కడ.
గీదేంటి?
అది 140 ఎంఎల్.
140 ఎంఎల్. ఇంకా ఇక అంటే ఇక 14 రూపాయలు అంటే ఇంకా ఆటాని.
ఆటాని ఉన్నాయా ఇక్కడ? ఇక నేను రూపాయి ఇస్తాను నాకు ఆటాని. నీకు రూపాయి ఇస్తాను ఆటాని.
అది చెప్పొద్దు, చెల్లిస్తాడు. చెల్లిస్తాడు.